అంగన్వాడీ కేంద్రంలో చదివే పిల్లలకి యూనిఫామ్ ఇస్తారని చెప్పా కదా, ఇంతకుముందు వీడియో చేశానండి. ఆ యూనిఫామ్ అనేది ఏ కలర్లో ఉంటుంది ఏందనేది ఈరోజు మీకు చూపిస్తాను. నేను ఈ ఫోటో అనేది పేపర్కి ఇవ్వటం జరుగుతుంది. ఈ ఫోటోని నేను వెనకాల అనేది స్క్రీన్ మీద ఉంది చూడండి. పెద్దపల్లి జిల్లా నుంచి ఒక అప్డేట్ పేపర్కి ఇచ్చారు ఇరవై ఎనిమిదో జూన్ ఇరవై ఎనిమిదో తారీఖు నాడు. ఇందులో ఉందండి, ప్రతి అంగన్వాడీ విద్యార్థికి రెండు జతల యూనిఫామ్ పంపిణీకి ఏర్పాట్లు అని చదువుతా. అంగన్వాడీ కేంద్రాల్లో ఉన్న విద్యార్థులకు రెండు జతల యూనిఫామ్ పంపిణీ చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నామని గురువారం స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ జె అరుణశ్రీ తెలిపారు. అంగన్వాడీ కేంద్రాలను పూర్వ ప్రాథమిక విద్యా కేంద్రాలుగా మారుస్తూ మూడు నుండి ఆరు సంవత్సరాల వయసు గల పిల్లలకు ప్రీ స్కూల్ ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించిందని, ప్రతి అంగన్వాడీ పిల్లలకు రెండు జతల ఏకరూప దుస్తులు అందించడం జరుగుతుందని తెలిపారు. ఏకరూప దుస్తులు అంటే ఇంకా అయ్యా యూనిఫామ్స్. అంగన్వాడీ పిల్లలకు గ్రే కలరు, రెడ్ కలర్లో ఏకరూప దుస్తులను ప్రభుత్వం డిజైన్ చేసిందని, పెద్దపల్లి జిల్లాకు ముందుగా గ్రే కలర్ యూనిఫామ్ బట్ట చేరిందని అన్నారు. పెద్దపల్లి జిల్లాలో ఉన్న రెండు వందల డెబ్బై ఎనిమిది అంగన్వాడీ కేంద్రాలు పూర్వ ప్రాథమిక విద్య అందించడం జరుగుతుందని, వీటిలో మూడు వేల ఐదు వందల నలభై ఏడు మంది బాలురు, రెండు వేల రెండు వంద మూడు వేల రెండు వందల అరవై మూడు మంది బాలికలు ఉన్నారని తెలిపారు. మహిళా స్వశక్తి సంఘాల ద్వారా అంగన్వాడీ పిల్లలకు ఏకరూప దుస్తులు కుట్టడం జరుగుతుందని స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ జె అరుణశ్రీ తెలిపారు. స్వశక్తి సంఘాలంటే మహిళా సంఘాలు, పొదుపు గ్రూపుల వాళ్ళకి ఇచ్చి ఈ యూనిఫామ్ అనేది కుట్టించడం జరుగుతుందంట. అంగన్వాడీ పిల్లలకు కానీ యూనిఫామ్ ఇస్తారండి. అలాగే బుక్స్ సిలబస్ ప్రకారం బుక్స్ కూడా ఇవ్వటం జరుగుతుంది. వాళ్ళకి టైం టేబుల్ ప్రకారం ప్రీ స్కూల్ కార్యక్రమాలు అనేవి నిర్వహించడం జరుగుతుంది. అయితే టైం టేబుల్ ప్రకారం ప్రీ స్కూల్ నిర్వహించాలంటే ఏ నెలకి ఏ ఏమేం పాట, ఏమేం కథ, ఏమేం ఆటలు, సాంస్కృతిక కార్యక్రమాలు, సృజనాత్మక కార్యక్రమాలు ఏ నెలలో ఏ చేయాలనేది మాకు నెల వైజ్గా ఉంటుంది. అవి చేయాలంటే మేము అంగన్వాడీ సెంటర్లో ఉండాలి. ఎప్పటికీ మనకు ఉండేది ఇరవై ఐదు రోజులు వర్కింగ్ డేస్ మినిమం అంటే అందులో ఒక వారం రోజులైనా లేదా ఒక మీటింగులని, డ్యూటీ, బిఎల్ఓ డ్యూటీలని అటు ఇటు తిప్పుతూ ఉంటారండి. పిల్లలకి డైలీ చెప్తేనే వస్తుంది వాళ్ళకి, చిన్నపిల్లలు కాబట్టి. అలాగే చిన్నపిల్లల్ని ఆయమ్మ చూసుకోవాలన్నా ఇబ్బందిగా అవుతుంటుంది. పదిహేను పదహారు మంది పిల్లలు వచ్చే కాడ ఉంటారు, ఇరవై మంది వస్తుంటారు కొంతమందికి. అలాంటప్పుడు ఆయమ్మ ఒక్కతే వాళ్ళని చూసుకోవాలంటే ఇబ్బంది. మాకు ఈ బిఎల్ఓ డ్యూటీలు, ఈ మిషన్ భగీరథ సర్వేలు, ఇందు లెట్రిన్ సర్వేలు అయినా కానీ మేమే, ఆరు గ్యారెంటీల సర్వేలు అని అంటారు, హెల్త్ మీటింగ్స్ అని అంటారు. మరి గ్రామ పంచాయతీలో ఏమైనా ప్రోగ్రాం చేయాలన్నా మమ్మల్ని పిలుస్తారు. అక్కడ పిల్లలు ఎటన్నా పోనీ ఆయమ్మ కూర్చోవాలి ఆడ, మీరు మాత్రం రావాలి. మరి ఇంకా ఆ టైం టేబుల్ ప్రకారం ఆ టైంలో ఆ సిలబస్ ఎడిపోయింది చెప్పడానికి ఇలా చేస్తుంటారు. ఈ పని చెప్తారు, మళ్ళీ ఆ పని చెప్తారు. మేము అడుగుతూనే ఉంటాం, మా మేడం వాళ్ళని అడుగుతూనే ఉంటాం, మేము చెప్తూనే ఉన్నాం అమ్మ అని అంటారు. సడన్గా వాట్సాప్లో మీరు మిషన్ భగీరథ సర్వే చేయాలి, తప్పకుండా వెళ్ళాలి అందరూ, లేకపోతే యాక్షన్ తీసుకుంటాం అని అంటారు. అమ్మ మీరు ప్రీ స్కూలు పిల్లలకి ఏం చెప్పారో మీరు చెప్పాల్సిందే అని మళ్ళీ ఇటు అంటారు. ఎంఆర్ఓ ఆఫీస్లో మీటింగ్ ఉంటే వెళ్ళాల్సి వస్తుంటుంది. బిఎల్ఓకి ఒక్కళ్ళు కొత్త ఓటు పెట్టుకున్నా కానీ ఆ ఓటు కోసం ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాలి. మేము వెళ్ళి పలానా వ్యక్తి ఆయన యొక్క ఆధారు, టెన్త్ మెమో జిరాక్స్ అన్నీ తీసుకుపోయి ఆడ సబ్మిట్ చేయాలి. ఇవన్నీ మళ్ళీ మేము వెళ్ళి రావటానికి అసలు ఆటోలు కూడా ఉండవు. మాది చాలా లాస్ట్ ఊరు, బస్సుకే పోవాలి, బస్సులకే రావాలి, ఆటోలు కూడా తిరగవు మా ఊరికి. మారుమూల గ్రామం. ఒక్కళ్ళు అప్లికేషన్ పెట్టుకున్న ఆ అప్లికెంట్ కోసం కంపల్సరీ ఒక రోజు వెళ్ళాల్సిందే. మళ్ళీ నెక్స్ట్ డే ఇంకెవరన్నా అప్లికేషన్ పెట్టుకుంటే మటుకు మళ్ళీ రావాలి మీరు అని అంటారు. మేము అటు తిరగాల ఇటు తిరగాల, ఈ సర్వే చేయాలా అని అంటారు. మామూలుగా అంగన్వాడీ సర్వేని రెండు యాప్లలో చేయాలంటారు. మొత్తం పదహారు వందల జనాభా ఉంటే ప్రతి ఒక్కరిది ఒక ఎన్హెచ్డిఎస్ యాప్ అని ఉంది. ఎన్హెచ్డిఎస్ యాప్ యాప్లో పదహారు వందల జనాభా ఆధార్తో ఆధార్ నెంబరు కొట్టి వాళ్ళవి ఆన్లైన్ చేయాలి. అలాగే మళ్ళీ పోషన్ ట్రాకర్ యాప్ ఉంటుంది, అది స్టేట్ గవర్నమెంట్ది. స్టేట్ గవర్నమెంట్ ఎన్హెచ్డిఎస్ యాప్ చేయాలి, సెంట్రల్ వాళ్ళది పోషన్ ట్రాకర్ యాప్ చేయాలి. వాటిల్లో అందరినీ సర్వే ఆన్లైన్ చేయాలి. ప్రతి నెల పిల్లల బరువులు వచ్చేసి ఎన్హెచ్డిఎస్ యాప్లో చేయాలి, పోషణ ట్రాకర్లో యాప్లో చేయాలి. వాళ్ళని బరువు వేయాలి, ఎత్తు చూడాలి, ఆ యాప్లలో గుర్తించాలి, వాళ్ళకి సబ్మిట్ చేయాలి. దాదాపు ఎనభై మంది పిల్లలు ఉంటారు ఒక్కొక్కరికి. అవి వేయటం మూడు రోజులు సరిపోయిద్ది. వాళ్ళు వస్తూనే ఉంటారు, తెస్తూనే ఉంటారు, ఏడుస్తుంటారు, వాళ్ళని వేయాలి. ఇటు ప్రీ స్కూల్ నడుపుకోవాలి, ఇటు మీటింగులకు అటెండ్ కావాలి. ఇన్ని వర్కులు అనేవి ఒక్కరికే చెబితే ఈ ప్రీ స్కూల్ అనేది నడవటం అనేది చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి మాకు బిఎల్ఓ డ్యూటీలు ఇలాంటివి సర్వేలు అవి ఏమి లేకోకుండా అంగన్వాడీ సెంటర్లో ప్రీ స్కూల్ నడపమంటే మంచిగా నడుస్తుందండి. మేమైతే తప్పకుండా సాధ్యమైనంత వరకు మేము అయినా ప్రీ స్కూల్ అనేది నడుపుతూనే ఉంటాము. అందుకనే పిల్లలు కూడా బాగా వస్తారు. పిల్లలు రావాలి రావటానికి కానీ మేము ఎంతో కృషి చేస్తూ ఉంటాం అన్నట్టు. మా అంగన్వాడీ సెంటర్స్ని కూడా దృష్టిలో పెట్టుకొని మాకు ఈ బిఎల్ఓ డ్యూటీలు ఇవన్నీ సర్వేలు ఏమి లేకోకుండా చేయాలని కోరుకుంటున్నాం. మేము ఆల్రెడీ మా మేడం వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉన్నాము. వాళ్ళు మేము చెప్తూనే ఉన్నామమ్మా అని అంటుంటారు. చెప్తున్నా కానీ మరి ఇంకా మీ ఊళ్ళో మీకే తెలుసు కాబట్టి అందుకే మీకే అవి రాయటానికి ఇస్తున్నారని చెప్తున్నారు.
అలాగే నేను మరిన్ని వీడియోస్ మీరు కావాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ఇంకా మరిన్ని అంగన్వాడీ వీడియోస్ అప్డేట్స్ ఈరోజు పిల్లల యూనిఫామ్ గురించి పెట్టాను. మా స్కూల్లో జరిగే ప్రీ స్కూల్ యాక్టివిటీస్ కానీ నేను వీడియో చేసి పెడుతూనే ఉంటాను. మీరు మీకు నచ్చినట్టయితే ఆ వీడియోస్ కానీ చూడండి. Thank you అండి.